ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా లైక్ చేయాలని కోరుకుంటూ, ఈరోజు వార్త కోదాడలో దళిత యువకుణ్ణి లాకప్ డెత్లో వేసి లాకప్ డెత్లో మరణించిన ఒక వార్త మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు ఆ విధంగా ఒక మా దళిత యువకుడు ఎందుకు లాకప్ డెత్ అవ్వడు అయ్యిండు, ఏ ఎందుకు లాకప్లోకి పోయిండు అంటే, సీఎంఆర్ఎఫ్ ఒక రిలీఫ్ ఫండ్ ఒక చెక్కు ఒకే పేరు మీద ఇద్దరు వ్యక్తులు ఉండటం వల్ల కొన్ని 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 మిస్అండర్స్టాండింగ్స్ వల్ల పోలీసులు కర్ల రాజేష్ అనే ఒక వ్యక్తిని పోలీసులు కోదాడ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో అదే వార్త మనం ఇక్కడ చూడ చూస్తున్నాం. పోలీసుల చిత్రహింసలతోనే రాజేష్ చనిపోయిండు. కుటుంబ సభ్యులు, దళిత సంఘాలు, వివిధ రాజకీయ పార్టీల నాయకుల ఆరోపణ. రెండు రోజులుగా మృతదేహంతో కోదాడలో ఆందోళన. డబుల్ బెడ్రూమ్ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కుటుంబంలో ఒకరికి జాబ్, కోటి నగదు ఇవ్వాలంటున్న ఆందోళనకారులు. రాజేష్ సహజ మరణమని పోలీసులు చేస్తున్నటువంటి ఆరోపణలు ఇవన్నీ. సో సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని గాంధీనగర్ ప్రాంతానికి చెందిన దళిత యువకుడు కర్ల రాజేష్ మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసుల చిత్రహింసలతోనే అనారోగ్యానికి గురై తన కొడుకు చనిపోయాడని మృతుడి తల్లి, ఇతర కుటుంబ సభ్యులు ఆరోపిస్తుండగా రాజేష్ది సహజ మరణమేనని పోలీసు అధికారులు తేల్చి చెప్తున్నారు. రాజేష్ది లాకప్ డెత్ అని వివిధ పార్టీ, ప్రజా, దళిత సంఘాలు నాయకులు ఆరోపిస్తున్నారు. రాజేష్ మృతికి కారకులైన పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని, బాధిత కుటుంబానికి తగు న్యాయం చేయాలని కోరుతూ గత రెండు రోజులుగా కోదాడ పట్టణంలో వివిధ సంఘాల ఆధ్వర్యంలో కొనసాగుతున్న న్యాయం చేయాలని కోరుతూ గత రెండు రోజులుగా కోదాడ పట్టణంలో వివిధ సంఘాల ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఆందోళన తీవ్ర ఉద్రిక్త దారి తీసింది. చిలుకూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదై హుజూర్ నగర్ సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కర్ల రాజేష్ మృతి చెందాడు. నవంబర్ నాలుగున రాజేష్ను పోలీసులు తీసుకెళ్లారని కేసు నమోదు కేసు నమోదు చేసి పది రోజు పదిన కోర్టులో రిమాండ్ చేశారని ఆరు రోజుల పాటు చిత్రహింసలకు గురి చేయడం వల్ల అనారోగ్యం పాలై రాజేష్ అనే ఒక దళిత యువకుడు చనిపోయాడని అక్కడ ధర్నా చేపట్టినటువంటి దళిత సంఘాలు కావచ్చు, లేకపోతే ఇతర రాజకీయ పార్టీ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా మనకి ఈ చిత్రంలో కనిపిస్తున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ నాయకులు, అదేవిధంగా పార్టీ అధినేత విశారదన్ కావచ్చు, ముఖ్యంగా వీళ్ళే ఇక్కడ ధర్నా చేసిర్రు అనేది కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏ కుల సంఘాలు కావచ్చు, లేకపోతే ఇతర ఏ రాజకీయ పార్టీ బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ కావచ్చు, ఏ రాజకీయ పార్టీలు వచ్చి అక్కడ వాళ్ళకి కుటుంబ సభ్యులకి మద్దతు తెలిపినట్టుగా లేకపోతే వాళ్ళకి న్యాయం చేస్తా అన్నట్టుగా మనం మనం చేసినటువంటి ఫాలోఅప్లో కానీ ఎక్కడ కూడా వివిధ సంఘాలు వచ్చినటువంటి కోణం లేదు. అక్కడ స్థానిక ఎమ్మెల్యే పద్మావతి గారు లేకపోతే ఉత్తమ్ కుమార్ కావచ్చు, స్థానిక ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, లేకపోతే తన భార్య పద్మావతి గారు కానీ అక్కడ వాళ్ళ రాజకీయ పార్టీలు సంఘాలు ఉన్న ధర్నా చేసినటువంటి కార్యక్రమం చేసినటువంటి వాళ్ళు డిమాండ్ చేసినా అక్కడ వచ్చే పరిస్థితులు రాలేదు. వాళ్ళ దగ్గర దగ్గరలో కూడా రాలేదు. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా రాలేని పరిస్థితుల్లో అక్కడ రాజేష్ మృతదేహంతోనే ప్రధాన రహదారి విజయవాడ హైవేపై ధర్మ సమాజ్ పార్టీ నాయకులు విశారదన్ గారు ధర్నా చేపట్టినటువంటి మనం చూస్తున్న ఆ ఫోటోలు. సో ఒక ఎందుకు మరి రాజేష్ దళిత రాజేష్ని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారంటే ఒక సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ అనే చెక్కు ఒకే వ్యక్తి ఒకే పేరు ఇద్దరు వ్యక్తులకు ఉండడం వల్ల కొన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల లేదా ఇతర కారణాలతోటి నవంబర్ నాలుగో తారీఖున అరెస్ట్ చేసి నవంబర్ పదో తారీఖు రోజు ఈ కోర్టులో హాజరు చేయడం జరిగింది. అంటే పోలీసులు చెప్తున్న వైనం ఏముంది అంటే, లేదు రాజేష్ సహజ మరణమే, తను అనారోగ్యం వల్ల కొద్దిగా క్షీణించి మరణించడం జరిగిందని పోలీసులు చేసినటువంటి ఆరోపణలు. లేదు కేవలం లాకప్ డెత్లోనే లాకప్ పోలీసులు కొట్టడం వల్లనే ఈ విధంగా రాజేష్ మరణ మరణించడం జరిగింది, కేవలం లాకప్ డెత్లో మీరు కొట్టడం ద్వారా రాజేష్ మరణించడం జరిగింది, రాజేష్కి ఎలాంటి అనారోగ్య పరిస్థితులు లేవని తన కుటుంబ సభ్యులు కావచ్చు లేకపోతే కుటుంబ బంధువులు కావచ్చు చెప్తున్నటువంటి ఉంది అక్కడ. సో ఇదే విధంగా మరి తెలంగాణ ఇక్కడ వీళ్ళు వీళ్ళు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏమైతే ఉన్నాయో తెలంగాణలో కేవలము బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు మాత్రమే లాకప్ డెత్ అవ్వడం జరుగుతుంది, మిగతా ఏ కులాల వారు ఏ అగ్రవర్ణ వాళ్ళు లాకప్ డెత్ ఎందుకు అవ్వలేకపోతారు, కేవలం బీసీ ఎస్సీ ఎస్టీల మీదనే ఈ ఈ వైఖరి ఏంటి అని డిమాండ్ చేయడం జరిగింది. అక్కడ ఆ ధర్నా ధర్నాలో పాల్గొన్నటువంటి నాయకులు, సంఘ నాయకులు కావచ్చు. సో మరి వీళ్ళ డిమాండ్స్ ఏమున్నాయి ఇక్కడ అంటే విశారదన్ గారు డిమాండ్ ఏం పెట్టారంటే, ఒకటి కోటి రూ యాభై లక్షల నుంచి కోటి రూపాయల నగదు ఇవ్వాలి, అదేవిధంగా కుటుంబంలో ఒక జాబ్, అది ఒక కుటుంబంలో ఉన్నటువంటి తల్లికి కానీ లేదా ఇంకా తన సోదరి కావచ్చు లేదా ఇంకా వేరే కుటుంబ సభ్యులకి ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి. అదేవిధంగా ఆ లాకప్ డెత్ చేసినటువంటి పోలీసు అధికారులు ఎవరైతే సిఐ అదేవిధంగా ఎస్ఐ ఉన్నారో వాళ్ళు సస్పెండ్ అవ్వాలి, డిస్మిస్ అవ్వాలని డిమాండ్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ మూడు డిమాండ్స్తో పాటుగా ఇంకొన్ని ఇంకో రెండు డిమాండ్స్ పెట్టడం జరిగింది. ఈ రెండు ఈ డిమాండ్స్కు ఒప్పుకొని మాకు లిఖిత పూర్వకంగా కలెక్టర్ గారు వచ్చి లిఖిత పూర్వకంగా మాకు పత్రం రాసిస్తే మేము ఇక్కడ నుంచి ధర్నా విరమిస్తామని కూడా క్లారిటీ క్లుప్తంగా చెప్పడం జరిగింది. కానీ ఇంత ఇంత చెప్పినా కూడా అక్కడ ఆ సూర్యాపేట జిల్లా ఆ సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు వచ్చి అక్కడ లిఖిత పూర్వకంగా రాసిన వైఖ వైఖరి మనం ఇక్కడ చూడలేదు. ఎందుకు అంటే అక్కడ ఆర్డీఓ గారితోటి లేకపోతే అక్కడ ఉన్నటువంటి సిఐ ఎస్ఐతో ఆ కలెక్టర్ గారు మాట్లాడి, లేకపోతే ప్రభుత్వ అధికారులు ఎవరైనా మాట్లాడి, సో మీకు ఒక ఉద్యోగము నగదు ఇస్తాము, అదేవిధంగా ఒక ఇల్లు కూడా కట్టిస్తామని హామీ ఇవ్వడంతో ఆ కుటుంబ సభ్యుల తల్లి తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, కుటుంబ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వం ఇస్తా అన్ అన్నటువంటి ఆ నగదుకి, ఆ ఇల్లుకి, అదేవిధంగా ఒక ప్రభుత్వ జాబ్కి మాకు ఇది చాలు, మా కుటుంబం బయటపడితే చాలు, ఇంకా పోలీసులు అరెస్ట్ అవ్వడము, పోలీసులు సస్పెండ్ అవ్వడం, అదేవిధంగా పోలీసుల మీద చర్యలు తీసుకోవాలంటే చాలా టైం పట్టే ఒక పెద్ద ప్రణాళిక కాబట్టి ఇక్కడ మా బిడ్డ శవము వా అదేవిధంగా వాసన వస్తుంది కాబట్టి సో మేము ఇంకా మేము ఇంకా ఉండలేము, ఈ మా కొడుకు మా మా యొక్క మా కొడుకు శవాన్ని చూస్తూ మేము ఇంకా ఇంకా ఏడుస్తూ మేము రోధించలేము, ఇన్ని రోజులు ఆరు రోజులు అయింది ఇప్పటికని, ఆరేడు రోజులు వారం రోజులు అవుతుంది మా కొడుకు శవాన్ని మేము ఇక్కడే పెట్టి ఆ ఇది ఈ విధంగా మేము చేస్తున్నాం, సో మాకు ఈ మాత్రం ఇస్తారు ఇస్తుంది ప్రభుత్వాన్ని మాకు హామీ లిఖితపూర్వకంగా ఇస్తే మేము విరమించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ఆ కుటుంబ సభ్యులు అదేవిధంగా కుటుంబ చనిపోయిన రాజేష్ తల్లి సో ఒప్పుకోవడం జరిగింది. సో ఆ ఒప్పుకొని లిఖితపూర్వకంగా రాసి ఇచ్చిన తర్వాతనే ఇక్కడ ఉన్నటువంటి ఈ కుల సంఘాలు కావచ్చు, లేకపోతే దళిత సంఘాలు కావచ్చు, లేకపోతే ఆ విశారదన్ కావచ్చు, ధర్నాన్ని విరమించుకొని ఆ వెళ్ళిపో అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందని మనం ఒక చూడడం జరుగుతుంది. సో ఏదేమైనా తెలంగాణలో ఒక దళిత ద ఎక్కువగా లాకప్ డెత్లు దళితులకే జరిగే ఆ సంఘటనలు మనం తరచుగా చూస్తూనే ఉంటాం. ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. దళిత దళితులు కావచ్చు, లేకపోతే బీసీ ఎస్టీలు కావచ్చు, వీళ్ళు కూడా కేవలం బీసీ ఎస్సీ ఎస్టీలోనే ఎందుకు లాకప్ డెత్లు ఎక్కువగా జరుగుతున్నాయి, మిగతా కులాలు ఎందుకు జరగట్లేదు అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి సో ఈ విధంగా అయితే వాళ్ళకి లిఖితపూర్వకంగా రాసి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ ప్రభుత్వ అధికారులు లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం ద్వారా తన తల్లి ఒప్పుకొని మాకు ఇంతటితో మాకు మేము మాకు న్యాయం జరుగుతుంది, మాకు ఇది న్యాయమే అనుకుంటున్నాం అని చెప్పి చెప్పడం ద్వారా అక్కడ ధర్నా చేసేటువంటి వివిధ సంఘాలు, కుల సంఘ నాయకులు, అధినేతలు వాళ్ళందరూ ధర్నా విరమించుకోవడం కూడా జరిగింది అని మనం మనకు వచ్చినటువంటి సమాచారం ఇది. ఇక్కడ ఉన్నటువంటి వార్త మొత్తం అదే కాబట్టి సో ఈ విధంగా కోదాడలో రెండు రోజులు హై అలర్ట్ మీద ధర్నాలే, విజయవాడ హైవే బందోబస్తు, నాలుగు వందల మంది పోలీసుల బందోబస్తు బందోబస్తు మధ్యలో ధర్నా చేయడం జరిగింది వాళ్ళు. సో సో ఈ విధంగా రాజేష్ మరణానికి జరిగినటువంటి న్యాయము.